రైతులందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. సో ఇది వచ్చేసి పెనుగంచిప్రోలు బ్రిడ్జ్ అండి. సో మీరు చూస్తున్నది ఇది వచ్చేసి మున్నేరు. సో ఈ వాటర్ వచ్చేసి కృష్ణా దగ్గర మనం కలవడం జరుగుతుంది. సో మీరు చూడొచ్చు, బ్యాక్ ఒకసారి చూపిస్తాం. సో మీరు చూడొచ్చండి, ఇది మన పెనుగంచిప్రోలు, జగ్గయ్యపేట నియోజకవర్గం, ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు అమ్మవారి తల్లి. సో మీరు గోపయ్య లక్ష్మీ తిరుపతమ్మ తల్లి. సో ఈ వాటర్ మీరు చూడొచ్చు, ఈ సంవత్సరం వాటర్ ఫ్లోటింగ్ అనేది ఎట్లా ఉందనేది. సో ఈ బ్రిడ్జ్ ఇది మున్నేరు అండి. ఈ మున్నేరు వచ్చేసి మనకి ఇబ్రహీంపట్నం దగ్గర వాటర్ కలవడం జరుగుతుంది. కృష్ణా పాయ ఒకటి ఇది. సో విపరీతమైనటువంటి వాటరింగ్ అయితే, ఫ్లోటింగ్ అయితే బాగుంది. ఇంట్లో గట్టిగా వస్తుంది. ఇవన్నీ నీళ్ళు మళ్ళీ ప్రకాశం బ్యారేజ్, అక్కడ నుంచి సముద్రంకి వెళ్ళడం జరుగుతుంది. సో మీరు చూడొచ్చు, ఈ ఆయకట్టు ద్వారా లక్షల ఎకరాలు ఇక్కడ మిర్చి కానీ, పత్తి కానీ, కాటన్ కానీ, వరి కానీ ఎక్కువ లక్షల ఎకరాలు సాగు అయితే ఈ ఆయకట్టు. సో ఇది మున్నేరు. సో ఇది బ్రిడ్జ్, రాకపోకల కోసం బ్రిడ్జ్.